హాయ్ ఫ్రెండ్స్, అందరికీ తొలి శ్రావణ మాసపు శుక్రవారం శుభాకాంక్షలు. ఈరోజు శ్రావణ మాసం కదా, మొదటి శుక్రవారం పూజ కోసం వేకువనే లేసి ఇంకా పాసి పని అంతా చేసుకొని ముగ్గులు వేసుకొని ముంగిట ఇలా పూజా కార్యక్రమాల కోసం నేను రెడీ అయ్యాను. ఇట్లా అయితే నా పూజను నేను ముగించాను. ఇంకా ఇంట్లో పనులు ఉంటాయి కదా. ఈరోజు టిఫిన్ కార్యక్రమం అయితే దోశ అమ్మమ్మకి పిన్నికి పోసాము, వాళ్ళు తినేశారు. ఇంకా నేను ఈయనకి పోసుకుంటున్నాము. అందరూ ఈరోజు ఇదే శ్రావణ శుక్రవారం చేసుకుంటున్నారని అనుకుంటున్నాను. అందరికీ అమ్మ తల్లి లక్ష్మీదేవి తల్లి దీవెనలు తప్పకుండా కలగాలి, మా కుటుంబం మీద కూడా ఉండాలి. మన యూట్యూబర్స్ అందరికీ కూడా తొందర తొందరగా మానిటైజేషన్ అయ్యి అందరమీ సంతోషంగా ఉండాలని అనుకుంటున్నాను. ఎప్పటి నుంచో ఉన్న ఫ్రెండ్స్ కూడా ఉన్నారు కదా, వాళ్ళందరికీ కూడా తొందరగా అవ్వాలి మానిటైజేషను. ఇంక ఈరోజైతే దోశ చట్నీ అనమాట. ఇంకా పూలు కూడా అన్నీ ఇంట్లో వేయలేండి, నేనేం పెద్దగా పెద్ద పూజ ఏం చేసుకోలేదు. మామూలుగానే ఎప్పట్లాగే అరటిపళ్ళు నైవేద్యంగా పెట్టి పూలతోటి చేశాను. పూలు వచ్చినాయి బాగా ఇంట్లో, సువర్ణ పుష్పాలు, మందారాలు, ఇంకా లిల్లీ పూలు వచ్చాయి, వాటితోటి చేసుకున్నాను. చుక్క మల్లె పూలు మాత్రం బాగా వస్తున్నాయి. అసలు చెట్టు కూడా బాగా హైట్ పెరిగింది, మరిన్ని పూలు ఇస్తుంది. లిల్లీలు అయితే బాగా ఒక 4-5 చోట్ల వేసిన చెట్లన్నీ అక్కడొకటి అక్కడొకటి వేసుకున్నాయి, అన్నీ వస్తున్నాయి. ఇంకా చాలా హ్యాపీగా అయితే పూజ చేసుకున్నాను. దోశల కార్యక్రమం అన్నమాట. మీ అందరూ కూడా టిఫిన్లు చేశారా ఫ్రెండ్స్? తినేశారా? నాకైతే లేట్ అయిందిలే ఈ వీడియో పెట్టడానికి మీకు. అందరు మీరు తినేసే ఉంటారనుకుంటున్నాను. అందరం ఈ పూజ అది చేసుకుంటే చాలా మనస్సు హాయిగా ఉన్నట్టు అనిపిస్తుంది. ఇంకా ఆ రోజు పూజ చేసుకోలేదా, ఇంకా ఆ రోజు ఏదో పోగొట్టుకున్నట్టు, ఏదో డల్ అయినట్టు అనిపిస్తుంది మనసు. అందుకని చెప్పేసి పూజను మాత్రం ప్రతిరోజు నిత్య పూజ అయితే మామూలుగా చేసుకుంటాం కదా. ఇలాంటి పండుగలు వస్తే ఇంకా కాస్త పని ఎక్కువ ఉన్నా కానీ చేస్తూనే ఉంటాము.
మీ అందరూ ఈ శ్రావణ మాసం శుక్రవారం, మొదటి శుక్రవారం ఎలా చేసుకున్నారో అందరూ చెప్పండి ఫ్రెండ్స్. మా ప్రసన్న గారు, వెంకటలక్ష్మి, అక్షయ, ఇంకా బృందావన్ కృష్ణ ఫ్రెండ్స్ అందరూ చిన్న చిన్నోళ్ళు నా ఫ్రెండ్స్ అందరూ చాలా మంచిగా మాట్లాడతారనమాట నాతో పిల్లలందరూ. ఎలా చేసుకున్నారు మీరందరూ మీ పూజ? సీత గారు, ఇంకా కొంతమంది పేర్లు మర్చిపోయానండి. గోగో చాలా ఛానల్ అమ్మాయి, తన పేరు కూడా ఏదో ఉంది. అందరూ చాలా మంచిగా పలకరిస్తారు నన్ను. అందరికీ కూడా శ్రావణ మాసం తొలి శుక్రవారం శుభాకాంక్షలు అమ్మ మీ అందరికీ. రాగచక్ర హాయ్రా. బృందావన కృష్ణ హాయమ్మ. ఇంకా చాలామంది పేర్లు తెలియవురా. అందరికీ హాయ్. అందరూ ఎలా ఉన్నారు? మంచిగా పూజలు అవి చేసుకున్నారా? గోగో ఛానల్ అమ్మాయి, నీకు ఇంకా మంచి మంచి ఆఫర్లు రావాలిరా. ఇంకా మామయ్యకి పెట్టడం అయిపోయింది, నేను పోసుకుంటున్నాను. ఈరోజు పల్లీలు కూడా వేపలేదు, పుట్నాల పప్పుతోటే చేసుకున్నాము. ఏదో ఆ టయానికి తినకపోతే బాగోదన్నమాట అలవాటు అయ్యాక టిఫిన్లు. మళ్ళీ కొత్తగా పరిచయమైన సిస్టర్ అమ్మాజీ సిస్టర్, ఎలా ఉన్నారు? ఇంకొక సిస్టర్ కూడా పరిచయం అయింది, పల్లెలోగిలి అని పెట్టింది ఆ సిస్టర్ గారు కూడా.
బాగా ముగ్గులు వేస్తారు ఆ సిస్టర్ గారు, మంచి మంచిగా వేస్తారనమాట ముగ్గులు, చాలా బాగా వేస్తారు. అమ్మాజీ గారు చాలా చక్కగా మాట్లాడతారు. అందరికీ హాయ్ అండి. నా ఛానల్ చూసే ప్రతి ఒక్కళ్ళకి హాయ్. ఈ శుక్రవారాన్ని ఇలా మీ అందరితో పంచుకుంటున్నందుకు నాకు చాలా ఆనందంగా ఉందండి. మంచి మంచి ముగ్గులతో పలకరిస్తారు తను, అసలు భలే వేస్తారు. గుమ్మానికి పసుపు పూయటం కాడ నుంచి కుంకుమ అద్దటం దాకా. హాయ్ అండి. అట్టయితే చట్నీ అట్టు సూపర్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.